హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూన్ నెలకు సంబంధించి రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. అలాగే మనకు ఈసారి రేషన్ పంపిణీలో ఏ ఏ సరుకులు ఇస్తున్నారు అనేది తెలుసుకుందాం. అలాగే వీటితో పాటు కొత్త రేషన్ కార్డులు ఉన్నాయి కదా, సో కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు పంపిణీ చేస్తారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూన్ నెల రేషన్ పంపిణీలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే చూసుకుంటే ఈసారి రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ని రద్దు చేశారు. ఈ జూన్ నుంచి రేషన్ అనేది రేషన్ డీలర్ల వద్ద నుంచి తీసుకోవాలని ప్రకటించడం జరిగింది. ఇక నుంచి ఎండిఓ వాహనాలు ఉండవు. డైరెక్ట్గా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి రేషన్ డీలర్ దగ్గర రేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఈ నెల నుంచి 89,796 రేషన్ దుకాణాల్లో ఈ యొక్క సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. సో కొద్ది మందికి మాత్రం రేషన్ డోర్ డెలివరీ ఉంటుంది. ఎవరికి అంటే దాదాపుగా 65 సంవత్సరాలు పైబడిన వృద్ధులకు, అలాగే 17,74,057 మంది దివ్యాంగులకు కూడా రేషన్ పంపిణీ అనేది ఇంటి వద్దే అందించడం జరుగుతుంది. అలాగే రేషన్ అనేది ఇక నుంచి ప్రతి నెల 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ పంపిణీ చేస్తారు. అలాగే సండే కూడా రేషన్ పంపిణీ చేస్తారు ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అలాగే టైమింగ్స్ చూసుకుంటే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు రేషన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రకంగా రేషన్ అనేది అందించబోతున్నారు. అలాగే మనకు రేషన్లో ఏ ఏ సరుకులు ఇస్తున్నారో చూసుకుంటే ఉచితంగా ప్రస్తుతం ఒక్కొక్క పర్సన్కి 5 కేజీల బియ్యం ఇస్తున్నారు. దీనికి ఎటువంటి ధర చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే వీటితో పాటు కందిపప్పు, పంచదార సబ్సిడీ రూపంలో అందిస్తారు. కందిపప్పు వచ్చేసి 67 రూపాయలు, పంచదార వచ్చేసి 20 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇక వీటితో పాటు రాగులను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. 2 కేజీలు బియ్యం బదులుగా రాగులు ఇస్తారు. ఒకవేళ రాగులు వద్దనుకుంటే మీరు బియ్యం అనేది తీసుకోవచ్చు. ఈ రకంగా రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత అప్డేట్ చూసుకుంటే ఏపీలో మనకు ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ చేయడం జరుగుతుంది. అంటే ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకపోతే మీ రేషన్ డీలర్ వద్ద ఆధార్ కార్డు నెంబర్ చెప్పి వేలిముద్ర వేయాల్సి ఉంటుంది.
ఇంతవరకు మీరు ఒకసారి కూడా ఈ వెరిఫికేషన్ చేయించుకోకపోతే ఇప్పుడే చేయించుకోండి. ఒకవేళ చేసుకోకపోతే మీ రేషన్ కార్డు అనేది రద్దు చేస్తారు. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకుంటే ఏపీలో ఆల్రెడీ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి స్టార్ట్ అయ్యింది. గ్రామ వార్డు సచివాలయం ద్వారా అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ని కూడా తీసుకురావడం జరిగింది. సో అలాగే కొత్త రేషన్ కార్డులకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి పెళ్లి ఫోటో కానీ పెళ్లి పత్రిక కానీ అవసరం లేదని ప్రభుత్వం స్పష్టంగా చెప్పడం జరిగింది. సో రేషన్ కార్డు అప్లై చేసుకున్న 21 రోజుల్లోగా వారికి ఆ సమస్యను పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారో చూసుకుంటే జూన్ 12వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం అందజేయనుంది. అలాగే ఇప్పుడు ఇస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డులు ఏటీఎం కార్డు సైజులో ఉంటాయన్నమాట. మనకు అలాంటి కార్డులను ఈసారి డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నారు. అలాగే మనకు కార్డు మీద ఎలాంటి ముఖ్యమంత్రికి సంబంధించిన ఫోటోలు ఉండవని చెబుతున్నారు. అలాగే రేషన్ కార్డు మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే గడిచిన 6 నెలలకు సంబంధించిన మీరు రేషన్ అనేది ఎక్కడ తీసుకున్నారో డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ రకంగా మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేయబోతున్నారు. సో మీరు కొత్త కార్డులను అప్లై చేసుకున్నా లేదా మీ దగ్గరలో గత ప్రభుత్వంలో ఇచ్చిన కార్డు ఉన్నా మీకు కొత్త కార్డులు ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. ఇది మనకు ప్రస్తుతానికి రేషన్కి సంబంధించి అలాగే రేషన్ కార్డుకి సంబంధించిన వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.